అందరి ముందుకు పరిగెత్తుకొని వచ్చి రూప ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, చూడమ్మా నన్ను ఎలా గిచ్చేశాడో అని అంటూ చూపిస్తుంది. రూప డ్రెస్సు చిరిగిపోయి గోర్లన్నీ ఇలా గీరుకుపోయి ఉంటాయి చేతి మీద. అది చూసి విజ రు విరూపాక్షి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏడుస్తూ రూప చూపించేసరికి చాలా కోపంతో సూర్యప్రతాప్ దీపక్ దగ్గరికి వచ్చేస్తూ ఉంటే దీపక్ వణికిపోతూ ఉంటాడు. రాజు కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అంతలో సూర్యప్రతాప్ వచ్చేసి విజయాంబిక దగ్గరికి వస్తూ ఉండగానే దీపక్ని లాగి పెట్టి ఒకటి కొడతాడు. కొడితే దీపక్ కింద పడతాడు. మళ్ళీ పైకి లేపి ఏంట్రా ఇంత పని చేస్తావా నువ్వు, ఇలాంటి నీచుడివి నువ్వు అని అంటూ కొడుతూ ఉంటాడు. కొట్టి నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, పోరా ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఇంట్లో మళ్ళీ అడుగు పెట్టావు అంటే నిన్ను చంపేస్తాను నేను అని అంటూ సూర్యప్రతాప్ లాక్కెళ్తూ ఉంటాడు బయటికి దీపక్ని. అంతలో విజయాంబిక వద్దు తమ్ముడు, వదిలే తమ్ముడు అని అంటూ ఉన్నా సరే విడవకుండా దీపక్ని సూర్యప్రతాప్ బయటికి లాక్కెళ్తూ ఉంటాడు. అందరూ అలా చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా మావయ్య నేను చెప్పేది విను అని అంటే నువ్వేం చెప్పినా నేను విననురా అని సూర్యప్రతాప్ లాక్కెళ్తూ నువ్వు మా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని అనేసరికి అప్పుడే దీపక్ ఇలా అంటాడు, నేను చనిపోయిన రూప అనుకున్నాను, రుక్మిణి కాదు అని నాకు అనిపించింది, అందుకని ఆ విషయాన్ని బయట పెట్టాలని ఇలా చేశాను అని దీపక్ చెప్తాడు. ఆ మాట వినేసరికి రూప విరూపాక్షి వాళ్ళు ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే తను రూప రుక్మిణి కాదు రూప అని నిరూపించాను, అలా నిరూపించాలని ఇలా ప్లాన్ చేశాను అని దీపక్ చెప్పేసరికి సూర్యప్రతాప్ షాకింగ్గా ఆగిపోతాడు. ఇంకా నిజంగా తను రూపక రూపనే రుక్మిణి కాదన్న విషయం సూర్యప్రతాప్కి తెలుస్తుందా? టెన్షన్లో ఉన్న రూప విరూపాక్షి వాళ్ళు ఏం చేయబోతున్నారు, అసలేం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు.